మన ప్రభు అయిన యేసుక్రీస్తు మహాకృపను బట్టి ఈ యొక్క ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ రోజున మనం ధ్యానం చేసుకునే ఒక ప్రత్యేకమైన టాపిక్ ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఒక సహోదరుడు నాకు ఫోన్ చేసి ఒక ప్రశ్న నా ముందు పెట్టాడు. ఒక ప్రశ్న నన్ను అడగడం జరిగింది. ఆ ప్రశ్న ఎలా ఉందంటే, దేవుని బిడ్డలారా, నిజానికి ఆ ప్రశ్న అతనికి వచ్చిన డౌట్ కాదు, కానీ ఈ మధ్యకాలంలో కరుణాకర్ సుగ్గున అనే ఒక మతోన్మాది పెట్టిన వీడియోలో అతను చూసి ఆ కరుణాకర్ సుగ్గున బైబిల్ని వక్రీకరిస్తూ కొన్ని కొన్ని ప్రశ్నలు బైబిల్ మీద వేస్తూ అతనుకున్న ఆ వీడియో చూడడం వల్ల అతనికి వచ్చిన ఆ డౌట్ని నన్ను అడగడం జరిగింది. ఈ డౌట్ ఇతనికి రావడానికి గల కారణం ఏంటంటే, కరుణాకర్ పెట్టిన వీడియో, ఆ వీడియోలో కరుణాకర్ గారు ఎలా చెప్తున్నారండి, మరి నిజమే కదా, నిజమే అనిపిస్తుంది, బైబిల్లో మరి ఇలా ఉంది కదా అని చెప్పేసి ఒక విషయాన్ని నా ముందు పెట్టడం జరిగింది. అదేంటంటే, ఇప్పుడు ఆయన మరి కరుణాకర్ సుగ్గున గారు పెట్టిన వీడియో, దాని పేరు ఏదో కూడా చెప్పాడు, యెహోవా చేసిన తప్పులు అని చెప్పేసి ఏవో ఏదో ఒక టైటిల్ పెట్టి ఆయన పెట్టాడట. అందులో ఆయన మాట్లాడిన విషయం ఏంటంటే, దేవుడు సృష్టిని ఆరు రోజుల్లో చేశాడు, కానీ మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు నిర్గమకాండంలో మోషే కొండ మీదకి వెళ్ళి పది ఆజ్ఞలు గల రాతి పలకల్ని దేవుడి దగ్గర తీసుకుని వచ్చినప్పుడు ఏకంగా మోషే నలభై రోజులు కొండ మీద ఉండిపోయాడు. అంటే దేవుడు సృష్టిని చేయడానికి ఆరు రోజులే, కేవలం ఆరు రోజుల్లోనే సృష్టి చేయబడింది. కానీ మోషే కొండ మీదకి వెళ్ళి జస్ట్ ఒక రెండు పలకలు, ఆ రెండు పలకల మీద ఒక పది ఆజ్ఞలు రాయడానికి దేవుడికి నలభై రోజులు పట్టిందా అంటే, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా, కేవలం యెహోవా అనేది, యెహోవా పాత్ర అనేది, యెహోవా ఆజ్ఞలు అనేవి, యెహోవా ధర్మశాస్త్రం అనేది, యెహోవా అనే దేవుడు అనేది కూడా అబద్ధం. ఇదంతా కూడా కేవలం ఆ మోషే అనేవాడు కొండ మీదకి వెళ్ళి ఆ నలభై ఆ నలభై రోజులు కూడా అక్కడ ఆ రెండు రాతి పలకలను శుభ్రంగా చెక్కుకుని, ఆ చెక్కుకున్న రాతి పలకల్ని అతనే రాసుకుని, కొన్ని పదాలు అతనే రాసుకుని, నలభై రోజుల తర్వాత ఈ పని అంతా అయిన తర్వాత అతను తిరిగి వచ్చాడు. ఏ దేవుడు కూడా అతనితో మాట్లాడలేదు అని చెప్పేసి కరుణాకర్ సుగ్గున అనే ఒక మతోన్మాది పెట్టిన వీడియోని బట్టి ఇప్పుడు ఇంకొక వ్యక్తికి ఆ అనుమానం వచ్చింది. అతను నాకు ఫోన్ చేశాడు, ఏమంటే మరి దేవుడికి సృష్టిని చేయడానికి ఆరు రోజులే పడితే మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు కేవలం పది ఆజ్ఞలు ఇవ్వడానికి నలభై రోజులు ఎందుకు పట్టింది?
అని చెప్పేసి అతను నన్ను అడగడం జరిగింది. నాకు చాలా నవ్వు వచ్చింది. ఈ ఈ యొక్క వివరణ వింటే నాకు చాలా నవ్వు వచ్చింది, ఒక పక్కన బాధ కలిగింది కూడా. చాలా మంది కూడా దేవుని వాక్యాన్ని సరిగ్గా చదవక, లేకపోతే బైబిల్లో ఏముందో కూడా ఆ చదవలేని వాళ్ళు కొంతమంది చాలా మంది ఏం చేస్తున్నారంటే, ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ వీడియోల మీద ఆధారపడకండి. యూట్యూబ్ లో వచ్చే వీడియో చూసి వాక్యం నేర్చుకుందామని ఆధారపడకండి. యూట్యూబ్ లో వచ్చే వీడియో చూడండి, అందులో ఉన్న మంచి చెడ్డలు గమనించండి, కానీ బైబిల్ ఎక్కువగా చదవండి, దేవుని వాక్యంతో ఎక్కువగా సహవాసం చేయండి. అలా చేసినప్పుడే మీకు నిజమైన దేవుని వాక్యం ఏంటి, వాక్యంలో ఉన్న సత్యాలు ఏంటో మీకు బాగా అర్థమవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈయన అడిగిన ప్రశ్న ప్రకారంగా, ఇప్పుడు కరుణాకర్ పెట్టిన వీడియో ప్రకారంగా యెహోవా అనేది యెహోవా అనేది కల్పిత పాత్ర, యెహోవా అనే ఆ దేవుడు లేడా, నిజానికి ఉన్నాడో లేదో నేను కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఇప్పుడు మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు నలభై రోజులు కొండ మీద ఉండిపోయాడు. నలభై రోజుల తర్వాత ఆ కొండ దిగి మోషే రెండు రాతి పలకలను పట్టుకుని దిగి రావడం జరిగింది. ఓకే, దిగి వచ్చినప్పుడు ఆ కొండ మీద మోషేతో నలభై రోజులు దేవుడు ఆ రెండు రాతి పలకలనే రాస్తా ఉన్నాడా? నిజానికి ఆ రెండు రాతి పలకలనే తయారు చేస్తా ఉన్నాడా? దేవుడికి నలభై రోజులు ఎందుకు పట్టింది అనే ప్రశ్నకి సమాధానం ఏంటంటే కొన్ని విషయాలు మనం చూద్దాం. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవయో వచనంలో మోషే కొండ మీదకి వెళ్ళిన సందర్భం కనిపిస్తుంది. ఎక్కడంటే నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవయో వచనం చూసుకోండి. వాక్యాన్ని సరిగ్గా గమనించండి. వాక్యాన్ని కరెక్ట్ గా గమనిస్తే అసలు ఆ సందర్భం ఏంటో, కారణం ఏంటో, అంత టైం పట్టడానికి గలక అవసరం ఏంటో అక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో యెహోవా సీనాయి పర్వతం మీదకి, అనగా ఆ పర్వత శిఖరం మీదకి దిగి వచ్చెను. యెహోవా పర్వత శిఖరం మీదకి రమ్మని మోషేను పిలవగా మోషే ఎక్కిపోయెను అనే మాట కనిపిస్తుంది. మోషే ఎక్కిపోయాను అంటే ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే నేను మోషే కొండ ఎక్కి వెళ్ళిన సందర్భాన్ని నేను చూపిస్తున్నాను. అంటే ఇప్పుడు మోషే కొండ ఎక్కి వెళ్ళిన సందర్భం ఎక్కడ రాస్తుందంటే నిర్గమకాండం పంతొమ్మిది అధ్యాయం ఇరవైవ వచనంలో రాస్తుంది. ఇప్పుడు మోషే కొండ మీద నుంచి దిగి వచ్చిన సందర్భం బైబిల్ ఎక్కడ ఉంది, ఎక్కడ ఉందనేది మనం గమనిస్తే ఇదే నిర్గమకాండం ఇదే నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే ఆ కొండ మీదే దేవుడు మోషేతో మాట్లాడుతూ ఇలా అన్నాడు. కాగా యెహోవా మోషేతో ఇట్లని, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి అన్నాడు. అంటే మోషే ఇంకా కొండ మీద ఉండగానే దేవుడు మోషేతో మాట్లాడుతూ కిందనున్న ఇశ్రాయేలీల ప్రజల పరిస్థితిని కూడా ఆయన గమనించి మోషేతో ఇప్పుడు అంటున్నాడు, మోషే అప్పటికే దగ్గర దగ్గర నలభై రోజులు కావస్తున్నప్పటికీ కూడా మోషే ఏ రోజును కూడా నేను క్రిందకు వెళ్ళాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలని మోషే కంగారు పడలేదు. మోషేతో దేవుడే అంటున్నాడు, మోషే నువ్వు తొందరగా దిగి వెళ్ళు, ఈ ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చిన నీ ప్రజలు చెడిపోయారు, వాళ్ళు చేయరాని కార్యం చేస్తా ఉన్నారు. ఏం చేస్తున్నారో ఆ ముప్పై రెండు అధ్యాయం మొదటి వచనం నుంచి కూడా అక్కడ మనకు రాయబడింది. ఆ సందర్భాన్ని బట్టి వాళ్ళు చేస్తున్న భయంకరమైన తప్పును బట్టి మోషే ఇంకా కొండ మీద నుంచి దిగి రాలేదు, మోషే చాలా కాలం అయిపోయింది, మోషే ఇంకా కొండ మీద దిగి రాలేదు కాబట్టి మమ్మల్ని నడిపించే నాయకుడు లేదని ఆ క్రింద ఉన్న వారు అవివేకంతో వారి దగ్గర ఉన్న బంగారంతో ఒక బొమ్మను తయారు చేసుకోవడం, ఒక దూడ బొమ్మను తయారు చేసుకోవడం మొదలుపెట్టారు. అంటే విగ్రహారాధన ప్రారంభిస్తా ప్రారంభిస్తా ఉన్నారు వాళ్ళు. జీవము గల దేవుని పిల్లలైన వీళ్ళు దేవుడు తన ఆత్మతో వీళ్ళని నడిపిస్తూ అరణ్య మార్గంలో ఆ వారిని ముందుకు తీసుకువెళ్తున్న ఆ సందర్భంలో జీవము గల దేవుణ్ణి నమ్మిన ప్రజలు, ఆయన ప్రత్యక్షతను చూసిన ప్రజలు ఒక విగ్రహాన్ని చేసుకుని ఆ విగ్రహ విగ్రహారాధన చేయడం అనేది వాళ్ళు ప్రారంభించినప్పుడు దేవుడికి చాలా బాధ కలిగింది, కోపం వచ్చింది. కోపం వచ్చి మోషేతో అంటున్నాడు, నువ్వు తొందరగా దిగి వెళ్ళు అంటున్నాడు. అంటే మోషే ఎక్కడెక్కడో గమనించండి, ఎక్కడ దిగి వెళ్ళమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు గమనించండి. ఎక్కడ ఉంది మోషే ఎక్కడమనేది? పంతొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో. ఇప్పుడు మోషేని దిగి వెళ్ళు అని చెప్తున్న సందర్భం ఎక్కడ ఉంది అంటే మోషే దిగలేదు ఇప్పటిదాకా. ఎక్కడ ఉంది? ముప్పై రెండు అధ్యాయం ఏడో వచనంలో కనిపిస్తుంది. అంటే ఈ పంతొమ్మిది అధ్యాయానికి ముప్పై రెండో అధ్యాయానికి ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి మధ్యలో? దేవుని పిల్లరా, దగ్గర దగ్గర పన్నెండు అధ్యాయాలు, పదకొండు అధ్యాయాల వరకు ఇక్కడ మనకు కనిపిస్తా ఉన్నాయి. పదకొండు అధ్యాయాల్లో ఏముంది అసలు ఈ మధ్యలో? అంటే కొండ ఎక్కిన తర్వాత అక్కడ ఏంటి, ఏం జరుగుతుంది? ఈ బైబిల్ చదవడం రాని ఈ పిచ్చోళ్ళందరూ బైబిల్ నట్టుకుని అసలు బైబిల్ దేవుడు మోషేని కొండ మీదకి పిలిచింది కేవలం పదాజ్ఞలు రాసి ఇవ్వడానికి మాత్రమేనా? కానే కాదు. ఆ పదాజ్ఞలు అనేవి దేవుడు మోషేకి రాసి ఇచ్చాడు, ఆయనకి పెద్ద పనేం కాదు అది. కానీ మోషేకి దేవుడు మానవ జీవితంలో ఏ ఏ కట్టడలు, ఏ ఏ విధులు, మనిషి ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఎవరితో శారీరకంగా కలవాలి, ఎవరితో కలవకూడదు, భక్తి అనేది ఎలా చేయాలి, దేవుడికి మందిరం అనేది ఎలా కట్టాలి, ప్రత్యక్ష గుడారాన్ని ఎలా కట్టాలి, ఆ ప్రత్యక్ష గుడారం పొడవెంత, ప్రత్యక్ష గుడారం వెడల్పు ఎంత, మందసం ఎంత ఎత్తు చేయాలి, మందసం ఎంత వెడల్పు చేయాలి, మందసంలో ఏమేమి ఉండాలి, మందసానికి ఏ రకంగా డిజైన్ చేయాలి, చుట్టూరు గోడలు ఎలా కట్టాలి, పైన కప్పు ఎలా వేయాలి. దేవుని బిడ్డలారా, ఆ అరణ్యంలో దేవుని కొరకు కట్టబోయే ఆ ప్రత్యక్ష గుడారపు విధులను, ఆ ప్రత్యక్ష గుడారంలో సేవ ఎవరు చెయ్యాలో ఆ విధులను, ఆ సేవ చేయవలసిన యాజకుల యొక్క వస్త్రధారణతో సహా ఈ కొండ మీదే దేవుడు మోషేతో మాట్లాడాడు. చిన్నది కాదండి. కేవలం పంతొమ్మిదో అధ్యాయంలో ఎక్కిన మోషే ముప్పై రెండో అధ్యాయంలో ఇంకా దిగలేదు. దేవుడు వెళ్ళు అంటున్నాడు. అంటే అక్కడ మోషే దిగి వచ్చాడు. మోషే దిగొచ్చి దేవుడు తనకు ఆజ్ఞాపించిన కట్టడలన్నీ ఇక్కడ రాశాడు. అంటే ఈ పదకొండు అధ్యాయాలలో ఉన్న విషయాలే మాట్లాడాడంటారా? కేవలం కానీ కాదు. మళ్ళీ మోషే ఇశ్రాయేలీయుల సర్వ సమాజమును పోగు చేసి మీరు చేయునట్లు యెహోవా ఆజ్ఞాపించిన విధులేమనగా, యెహోవా నాకు ఆజ్ఞాపించాడు, నేను మీకు చెప్తున్నాను. ఎక్కడ ఆజ్ఞాపించాడు మోషేకి? కొండ మీదన దేవుడు మోషేని పిలిచి విధులు, ఆజ్ఞలు, రూల్స్, మనిషి జీవితం మోషేతో దేవుడు కొండ మీద మాట్లాడింది. కేవలం మోషేకి దేవుడికి కొండ మీద జరిగిన మధ్య ఉన్న సందర్భం రెండు రాతి పలకలు మాత్రమే కాదు. దయచేసి గమనించండి. ఆ రెండు రాతి పలకలు అనేవి జస్ట్ చిన్న పని. కానీ మోషేతో దేవుడు విస్తారమైన ప్రసంగం చేశాడు, విస్తారమైన మాటలు మాట్లాడాడు, విస్తారంగా తన యొక్క విధులు కట్టడం. అంటే మోషేతో ఆ రోజుని ఏ దేవుడు ఏ కట్టడలైతే, ఏ రూల్స్ అయితే, ఏ విధులైతే మాట్లాడాడో ఈనాటికి కూడా మానవ సమాజం వాటిని అనుసరిస్తుంది. ఈ రోజు కూడా ఈ రోజు కూడా అనుసరిస్తా ఉంది. అప్పుడు మానవ జీవితంలోని ముఖ్యమైన విధులను మోషేతో మాట్లాడి ఈ ధర్మశాస్త్ర గ్రంథాల్లో వీటిని రాయమని చెప్పాడు. ఈ నిర్గమకాండమే కాదు కానీ లేవీకాండంలో యాజకులు ఎలా సేవ చేయాలి, మనుషులు తప్పు చేస్తే యాజకులు తీర్పు ఎలా తీర్చాలి, వాళ్ళకి ఎలా ఎలా దేవుని దగ్గరికి వాళ్ళని నడిపించాలి, ప్రత్యక్ష గుడారంలో పరిస్థితులు ఎలా ఉంటాయి, సేవ ఎలా ఉంటది, యాజకులు ఏం తినాలి, ఆ యొక్క రాబోయే ఆ యొక్క వీళ్ళు వెళ్ళబోయే ఆ దేశం ఎటువంటిది, వీళ్ళు వెళ్ళబోయే కనాను దేశం ఎటువంటిది, ఆ కనాను దేశంలో వీళ్ళు ఎలా బ్రతకాలి, ఆ కనాను దేశంలో ఎటువంటి పంటలు వెలిగిస్తారు, ఆ కనాను దేశంలో ఉన్న ఆ జాతుల వారిని దగ్గర దగ్గర ఎనిమిది జాతుల ప్రజలను దేవుడు ఎందుకు వెళ్ళగొట్టి వీళ్ళకి ఇస్తున్నాడు, కారణం ఏంటి, వాళ్ళని వెళ్ళగొట్టి వీళ్ళకి ఇవ్వడానికి గల కారణం ఏంటి, వాళ్ళు చేసిన తప్పులేంటి, వీళ్ళు చేయకూడని తప్పులేంటి, మొత్తం టోటల్ ఈ నిర్గమకాండం లేవీయకాండంలో ఉన్న ఈ టోటల్ విధులన్నీ కూడా ఈ యొక్క మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు టోటల్గా అన్నిటి గురించి నలభై రోజులు విస్తారంగా దేవుడు మోషేతో మాట్లాడుకుంటూ వచ్చాడు, ఒక స్నేహితుడిలాగా. దేవుని బిడ్డలారా, మానవ జాతికి అందించవలసిన ఒక అద్భుతమైన వివరణ ఈ నలభై రోజులు మోషేతో దేవుడు మాట్లాడుకునే ఉన్నాడు. మోషేకి అర్థం కావాలని, మోషేకి స్పష్టంగా అర్థం కావాలని. చూడండి, మనిషికి ఒక గంట ఏకదాటిగా ప్రసంగం వింటే మరొక గంట విన్న ప్రసంగం మైండ్లో ఉండదు. కానీ మోషే మనిషి కనుక, చాలా జాగ్రత్తగా ఆలోచించండి, మోషే మనిషి కనుక ఒక గంట ప్రసంగం వింటే ఇంకొక గంట ప్రసంగం అతని మైండ్లో ఉండదు కనుక అతనికి అర్థమయ్యే తీరులో అతని మైండ్లో ఉండటానికి మనిషికి అర్థం కావడానికి, ఒకవేళ వినేది కూడా దేవుడే అయితే, వినేది దేవుడైతే టప్ టప్ అని ఆ ప్రసంగం అంతా ఒక అరగంటలో చేసి ఆ మైండ్ లో పెట్టేయచ్చు. కానీ వినేది మనిషి కనుక ఆ మనిషికి అర్థం కావాలి కనుక అవసరమైతే ఆ మనిషికి అర్థం కావడానికి ఆ మోషేకి రూల్స్ రెగ్యులేషన్లు అన్ని బుర్రలో పడడానికి దేవుడు మోషేకి అర్థమయ్యే విధంగా మాట్లాడుతూ ఎంత టైం తీసుకుంటే మోషేకి అర్థమవుతుందో అంత టైం కూడా దేవుడు తీసుకున్నాడు అక్కడ సహనంతో. దేవుడు సహనంతో మోషేకి అర్థమయ్యేటట్లు మాట్లాడడానికి సమయాన్ని తీసుకుని, ఎక్కువ సమయాన్ని తీసుకుని మోషేతో మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇక్కడ కరుణాకర్ సుగ్గున అనే అతను నిజంగా నేను చెప్తున్నాను ఈ రోజున, అతనికి బైబిల్లో అక్షరాలు తెలియదు, బైబిల్ అక్షర జ్ఞానం లేదు, ప్రగల్భాలు పలుకుతున్నాడు. నేను చాలా రెండు పుస్తకాలు రాశాను, గొప్ప పుస్తకాలు రాశాను, అంతలేదు ఎంతలేదు, నేను డిబేట్కి రమ్మన్నాను, పది లక్షలు ఇస్తానని ఎవడో రాలేదని. ఎవడొస్తాడు? నీవు రాసిన పిచ్చి పుస్తకాలు, నువ్వు వేసే పిచ్చి ప్రశ్నలు, ఎవరికీ పని లేదు. అసలు ఆ ప్రశ్నల గురించి అసలు ఆలోచించవలసిన పని కూడా లేదు. వాక్య జ్ఞానంలో కనీసం ఇంగిత జ్ఞానం ఉన్నవాడికి సింపుల్ గా అర్థమైపోయే, సింపుల్ గా నవ్వొచ్చే ప్రశ్నలు అవి. కాబట్టి ఇప్పుడు డిబేట్కు రావాలంటే ఓకే వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు మీ నువ్వు ఏ ప్రశ్న అయితే వేసావో మేము దానికి సమాధానం చెప్తే మేము చెప్పిన ఆ జవాబుని తీసుకునే, ఆ జవాబుని అర్థం చేసుకునే కెపాసిటీ నీ దగ్గర లేదు, నీ దగ్గర లేదు, అటువంటి మనసు కూడా నీ దగ్గర లేదు. కాబట్టి నీతో మాట్లాడిన ఉంటే, కరుణాకర్ సుగ్గున అనే ఇతనితో మాట్లాడిన ఉంటే, మాట్లాడకపోయినా ఒకటే. కానీ దేవుని పిల్లలారా మీరు గమనించండి, మోషేతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ రాతి పలకలో ఇచ్చినప్పుడు నలభై రోజులు ఎందుకు పట్టిందనే వివరణ నేను స్పష్టంగా చెప్తున్నాను. మోషే వెళ్ళాడు, కొండ మీద కూర్చున్నాడు, పలకలు చెక్కుకుంటా కూర్చున్నాడు, నలభై రోజులు పలకలు చెక్కుకుని అతనే రాసుకుని తెచ్చాడు, యెహోవా అనేది అబద్ధం అని చెప్పే ఈ పిచ్చి మాటలు దేవుని పిల్లరా, ఆ పలకలు ఎవరు చెక్కారు? దేవుడు నలభై రోజుల్లో దేవుడే ఇచ్చాడు ఆ పలకలు. మోషే చెక్కాడా, మోషే చెక్కలేదా, ఇవన్నీ అనవసరం. ఒకవేళ దేవుడు మోషే చేత చెక్కించాడా, లేకపోతే దేవుడే తయారు చేశాడా, పది ఆజ్ఞల పలకలు ఇచ్చాడు. ఈ పలకలు తీసుకొచ్చి వీడు తప్పు చేశారని మోషే వాటిని పగలగొట్టాడు. మోషే పగలగొట్టిన తర్వాత పగలగొట్టిన ఆ పలకలను ఎవరి చేత చేయించాడు దేవుడు? మోషే చేత చేయించాడు. అది స్పష్టంగా మనకి నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయంలో స్పష్టంగా రాసి ఉంది. మొదటి పలకలో ఏ ఆకారంలో నీకు నేను ఇచ్చానో, మొదటి పలకలో ఎలాంటి ఆ ఎంత సైజుతో నీకు ఇచ్చానో అటువంటి పలకలు రెండింటిని తయారు చేసుకుని నువ్వు కొండ ఎక్కిరా అంటాడు.
అంటే రెండవసారి, మొదటిసారి మోషే తయారు చేయమని దేవుడు చెప్పలేదు కాబట్టి అది దేవుడే ఇచ్చాడు. రెండవసారి మోషేకే చెప్తున్నాడు ఆ పని, నువ్వు రెండు రాతి పలకలు తయారు చేసుకుని పగలగొట్టావు కదా, ఆ రెండు రాతి పలకలను తయారు చేసుకుని నువ్వు కొండ ఎక్కి మళ్ళీ తిరిగిరా, వాటి మీద నేను నా ఆజ్ఞలు రాస్తాను అంటాడు. నాలుగో వచనం చూడండి, నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూడండి. దేవుని బిడ్డలారా, కాబట్టి అతడు మొదటి పలకల వంటి రెండు రాతి పలకలను చెక్కెను. మోషే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్టు ఉదయమందు పెందలకడ లేచి ఆ రెండు రాతి పలకలను చేత పట్టుకుని సీనాయి కొండ ఎక్కగా. ఈ పిచ్చోడికి బైబిల్ తెలియదు అనడానికి ఈ వచనం చాలనుకుంటాను నేను. బైబిల్లో అక్షర జ్ఞానం లేదు, ఒక వచనం పట్టుకుని వేలాడుతూ ఉంటారు, బైబిల్ అంతా పరిశీలించరు అన్నదానికి ఈ వచనం చాలనుకుంటాను. మోషే కొండ మీద పలకలు చేయకుండా కూర్చున్నాడు. మోషే కొండ మీద కాదు పలకలు చేస్తాం, మోషే కొండ క్రిందే చేశాడు. ఆ పలకలు పట్టుకుని కొండ ఎక్కాడు అని రాస్తుంది ఇక్కడ. ఉదయాన్నే లేచి పెందల కాడనే లేచి ఆ తయారు చేయబడిన రెండు రాతి పలకలను పట్టుకుని కొండ ఎక్కాను అని స్పష్టంగా ఉంది ఇక్కడ. అంటే పలకలు ఎక్కడ చేశాడు? కిందే చేశాడు. ఇది రెండవసారి, ఇది రెండవసారి కొండ మీదకు వెళ్తున్న సందర్భం. అయితే ఇక్కడ రెండవసారి కొండ మీదకు వెళ్తున్నప్పుడు నలభై రోజులు పట్టిందని కానీ, ఇరవై రోజులు పట్టింది కానీ, కానీ రోజు పట్టిందని కానీ బైబిల్ చెప్పలేదు. ఈ ముప్పై నాలుగో అధ్యాయంలో కొండ ఎక్కి నాలుగో వచనంలో కొండ ఎక్కి వెళ్ళిన ఇతడు దేవుని పిల్లరా మళ్ళీ అదే అధ్యాయంలో ముప్పై నాలుగో అధ్యాయంలోనే ఇరవై తొమ్మిదో వచనంలో మోషే పలకల చేత పట్టుకుని కిందకి దిగి వచ్చేసాడు. మీకు అర్థమైందా? ఇప్పుడు మొదటిసారి వెళ్ళినప్పుడు పంతొమ్మిదో అధ్యాయంలో వెళ్ళిన ఆయన ముప్పై రెండవ అధ్యాయంలో కానీ కిందకి దిగి రాలే. ఇక్కడ రెండవసారి వెళ్ళినప్పుడు మోషే ఆ పలకలు పట్టుకుని వెళ్ళి ఆ అధ్యాయంలోనే వెళ్ళి ఇరవయో వచనంలో మళ్ళీ తిరిగి వచ్చేసాడు. అంటే రెండవసారి ఎక్కువ కాలం లేడు. మొదటిసారి ఎందుకు అంతకాలం ఉన్నాడు? టోటల్ గా ధర్మశాస్త్రపు విధులన్నిటినీ కొండ మీద దేవుడు ఆజ్ఞాపించాడు. అన్నిటినీ ఆజ్ఞాపించాడు అనడానికి ఆధారం ఏంటండి? అన్నిటినీ అప్పుడే చెప్పాడు అనడానికి, ఆ రూల్స్ అన్ని అప్పుడే ఇచ్చాడు అనడానికి ఏంటండి ఆధారం అని ఒకవేళ అడుగుతారేమో. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆ ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో మనం పరిశీలన చేస్తే, మోషే గుడారమును అమర్చబోయినప్పుడు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడుము. సమస్తమును చేయుటకు జాగ్రత్త పడును. నీకు కొండ మీద నేను మాదిరి చూపించాను చూసావా? కొండ మీద ఏం చూపించాడంటే దేవుడు పలకలు తయారు చేసి పదాజ్ఞలు రాసి కేవలం ఇవ్వడానికి నలభై రోజులు పట్టిందా? నింద వేయడానికి కూడా లేకపోతే మాట్లాడడానికి కూడా కనీస సంస్కారం లేని మాటలేదు, కనీసం బైబిల్ ఇంగిత జ్ఞానం తెలియని మాటలేదు. నిజంగా మోషేకి నలభై దేవుడికి నలభై రోజులు పట్టిందా పలకలు చేయడానికి? కేవలం పలక చేయడానికే నలభై రోజులు పట్టలేదు. అక్కడ దేవుడు మోషేకి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇచ్చాడు. అక్కడ చాలా విషయాలు చెప్పుకొచ్చి వచ్చాడు. నీకు చూపించిన మాదిరి చొప్పున గుడారం అమర్చిపోయినప్పుడు దేవుడు అన్నాడట, నీకు కొండ మీద చూపించాను కదా మాదిరి, చాలా జాగ్రత్త, అందులో ఏ విషయం కూడా నేను చెప్పంది నువ్వు చేయకూడదు, చాలా జాగ్రత్తగా చెయ్యి. ఎందుకంటే నీకు ఇచ్చిన మాదిరి పరలోక సంబంధమైన మాదిరి తీసుకొచ్చి నీకు నేను ఇచ్చాను. అక్కడ కింద రాస్తాడు దేవుని బిడ్డలారా, యాజకులు అక్కడ అంటాడు, కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తం చేయుటకు జాగ్రత్త పడుము అది అని దేవుని చేత హెచ్చరింపబడిన ప్రకారంగా ఈ యాజకులు పరలోక సంబంధమగు వస్తువుల ఛాయారూపకమందు గుడారమందు సేవ చేయుదురు. ఈ గుడారం దేని రూపమంట? పరలోక సంబంధమైన వస్తువుల ఛాయారూపకములు అని రాశారు. అంటే పరలోక సంబంధమైన ఆ రూల్స్ ప్రత్యక్ష గుడారంలో ఆ వస్తువుల ఛాయారూపం ఇందులో కూడా ఉంది అంటారు. అంటే దేవుడు కొండ మీద ఇతనికి ఏం చూపించాడంటే మందిరము, సేవ, మందిరంలో ఉన్నవి, సేవకుల రూల్స్, వీళ్ళ ఇశ్రాయేల్ ప్రజలు ఏమేం పాటించాలి, మొత్తం ఆ కనాన్ దేశానికి వీళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ ఏం చేయాలి, ఎలా భక్తి చేయాలి, దేవుని భయభక్తులు కలిగి ఎలా ఉండాలి, అక్కడ ఉన్న వాళ్ళని ఎందుకు దేవుడు వెళ్ళగొడుతున్నాడు, కారణాలు అన్ని టోటల్ గా కొండ మీద మాట్లాడాడు. అంటే లేవీయకాండం అంతా కొండ మీద మాట్లాడింది. అంటే నిర్గమకాండం మొత్తం ఆ పంతొమ్మిది అధ్యాయం దగ్గర నుంచి చివరి అధ్యాయం వరకు కూడా ఆ కొండ మీద మోషేతో మాట్లాడిన అధ్యాయాలన్నీ కూడా విస్తారంగా దేవుడు. మరి అంత టైము దేవుడు మాట్లాడలేడా ఒక రోజులో? మాట్లాడగలడు. కానీ మోషే అర్థం చేసుకోలేడు. మోషే అర్థం చేసుకుని దాన్ని మైండ్ లో పెట్టుకోలేడు. ఎందుకంటే విని వచ్చి ఆ ప్రకారం చేయాలి. కానీ మనిషికి అంత కెపాసిటీ ఉండదు. మోషే అర్థం చేసుకుని దాన్ని మైండ్ లో పెట్టుకునే ఎంత టైము అయితే తీసుకుంటాడో మోషే ఆ కార్యం జరగడానికి అంత టైం కూడా సహనంతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పినా అన్ని పుస్తకాల్లో రాసుకోవాలి. రాసుకోకపోతే ఒక ప్రసంగం చేస్తుంటే ఆ యొక్క ఆ వచనాలన్నీ పుస్తకంలో రాసుకోవాలి మనం. లేకపోతే అవన్నీ ఎప్పుడో మర్చిపోతాం. ఇంటికి వచ్చేటప్పటికి అవి గుర్తే ఉండవు. కానీ మోషే కొండ మీద ఎంత విస్తారమైన ప్రసంగం అయినాడు, అవన్నీ భూమి మీదకి వచ్చి మళ్ళీ అలా చేసి అన్ని మర్చిపోవాలిగా. అవన్నీ మర్చిపోకుండానే మోషే మైండ్ లో ప్రింట్ అడిపోయే అంత స్పష్టంగా మాట్లాడాడు దేవుడు. అందుకే తప్ప దేవుడికి నలభై రోజులు పట్టవలసిన అవసరం లేదు. రెండో పాయింట్ ఏంటంటే, దేవుడు మోషేతో మాట్లాడుతూనే కొండ క్రింద ప్రజలు ఏం చేస్తున్నాడో చూస్తున్నారు ఆయన. మీరు రెండోది ఈ పాయింట్ కూడా గమనించండి, కొండ కింద ఉన్న ప్రజలు ఏం చేస్తున్నారని కూడా గమనిస్తున్నాడు. అందుకే మోషేతో నీ ప్రజలు చెడిపోయారు అంటే దేవుడు ఒక పక్కన దేవుడు మోషేతో మాట్లాడుతానే ఉన్నాడు, కానీ ఇంకొక పక్కన ఇశ్రాయేల్ ప్రజలు ఏం చేస్తున్నారో గమనిస్తానే ఉన్నాడు. వాళ్ళతో కూడా వాళ్ళకి చేసే క్రియలు, వాళ్ళ ఆలోచనలు అన్ని గమనిస్తానే ఉన్నాడు. అంటే అర్థం ఏంటంటే, మోషేని ఇన్ని రోజులు దేవుడు ఆపేసుకోవడానికి గల కారణం ఏంటంటే, వీళ్ళ మనస్తత్వాలు, వీళ్ళ హృదయాలు చివరికి ఎక్కడ దాకా వస్తాయి చూద్దాం. ఒక పరీక్ష కూడా.
దేవుడు ఆ క్రింద ఉండిపోయిన ఇశ్రాయేలీలకి పరీక్ష కూడా ఖచ్చితంగా చెప్పాలంటే ఆ పరీక్షలో ఈ నలభై రోజులు మోషేతో ఉండిపోయినప్పుడు మోషే నలభై రోజులు కాదు యాభై రోజులు ఉన్నా దేవుని సేవకుడు కనుక ఆయన వస్తాడు అనే విశ్వాసాన్ని కోల్పోయారు. కోల్పోయి భ్రష్టులయ్యారు. అప్పుడు దేవుడు అంటున్నాడు, మోషే తొందరగా వెళ్ళి వాడు చెడిపోయారు అంటున్నాడు. మీకు అర్థమైందా? గమనించండి, దేవుడు ఆరు రోజుల్లో సృష్టిని చేసేసాడంటే ఈ యెహోవా. కానీ పలకలు రాయడానికి నలభై రోజులు పట్టిందంట అని ఈ పిచ్చోడికి ఇదే నా సమాధానం. కేవలం రెండు పలకలు రాయడానికి కాదు అక్కడ టైం పడతా. మానవ జాతికి ఆజ్ఞలు ఇచ్చాడు, మానవ జాతికి కట్టడలు ఇచ్చాడు, మానవ జాతికి విధులు ఇచ్చాడు. అదే కొండ మీద ఇశ్రాయేలు యొక్క సేవా విధానం అంతా కూడా సృష్టించాడు. అదే కొండ మీద ఇశ్రాయేలు యొక్క విధి రూపకమైన ఆజ్ఞలు ఆ మోషే మైండ్ లో పడేంత వరకు మోషేతో దేవుడు ఆ కొండ మీదే ఉండి మాట్లాడుతా ఉన్నాడు. కాబట్టి నలభై రోజులు పట్టింది. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా మీకు ఈ మాటలు తెలియపరుస్తూ నేను మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.